హలో నమస్తే. హైడ్రా జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీని టెన్షన్ పెడుతోంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా హైడ్రా చేస్తున్న కార్యక్రమాలని బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తోంది. హైడ్రా కూల్చివేతలు, ఆ తర్వాత ప్రజల ఆర్తనాదాలకు సంబంధించిన వీడియోలు కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టం చేస్తున్నాయి. హైడ్రా ఇలా ఎందుకు వ్యవహరిస్తోంది? ఓ పక్క ఎన్నికల క్యాంపెయిన్ జరుగుతోంది, ఇంకొక వారం రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఓ అధికారంలో ఉన్న పార్టీ హైడ్రా వల్ల రాజకీయంగా వ్యతిరేకత వస్తుందని తెలిసిన తర్వాత ఈ కూల్చివేతలకి ఎలా అనుమతిస్తుంది? కూల్చివేతలు కంటిన్యూస్గా జరుగుతున్నాయి కావచ్చు, మధ్యలో ఆగిపోయి మళ్ళీ జరుగుతున్నాయి. కానీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో, ఎన్నికలు జరుగుతున్న రోజుల్లో, ఎన్నికల క్యాంపెయిన్ జరుగుతున్న రోజుల్లో, హైడ్రా అనే ఎజెండాగా ఎన్నికలు జరుగుతున్న రోజుల్లో హైడ్రా కూల్చివేతలకు ఏ రకంగా అనుమతులు ఇచ్చారు అనే దానిపైన కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీకి హైడ్రా కూల్చివేతలు రాజకీయంగా నష్టం చేస్తాయనే ఆందోళన కూడా జూబ్లీహిల్స్లో గెలవాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో వ్యక్తమవుతోంది. హైడ్రా అధికారులు ఇలా వ్యవహరించటం వెనక, హైడ్రా కూల్చివేతల వెనక, హైడ్రా పేదల ఇల్లు నేలమట్టం చేయడం వెనక బీఆర్ఎస్ పార్టీ ఉంది అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. జగ్గారెడ్డి చెప్తున్న దాని ప్రకారం హైడ్రా అధికారుల్లో కొంతమంది బీఆర్ఎస్ పార్టీ అనుకూల అధికారులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనుకూల అధికారులు అత్యుత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళ అత్యుత్సాహం కారణంగానే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉండే పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదలకు ఇళ్ళిచ్చే పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదల ఇల్లు కూలగొట్టే పార్టీ కాదు. కానీ కొంతమంది అధికారులు పేదల ఇల్లుని కూల్చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి రాజకీయంగా లాభం చేయటం కోసం. ఇది తన అనుమానం అంటూ నిన్న ఒక ప్రకటన విడుదల చేశారు జగ్గారెడ్డి. కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా నష్టం చేయాలనే ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది అధికారులు, హైడ్రాలో పనిచేస్తున్న అధికారులు ఈ కూల్చివేతలకు శ్రీకారం చుట్టారు. ఇటువంటి అధికారులపైన హైడ్రా చీఫ్ రంగనాథ్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇటువంటి అధికారులని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి అధికారులని కంట్రోల్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఈ విషయాలన్నీ ఈ కూల్చివేతలు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి నష్టమని తెలిసి కూడా, ఈ కూల్చివేతలు కాంగ్రెస్ పార్టీయో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన డైరెక్షనో కాదని తెలిసి కూడా అధికారులు ఇలా వ్యవహరిస్తున్నారనేది ఆయన చెప్తున్న మాట. ప్రజావాణిలో ఫిర్యాదులు వచ్చాయనే కారణంతో వాళ్ళకు వాళ్ళుగా నిర్ణయం తీసుకుని అధికారులు వెళ్ళి కూల్చివేతలు చేస్తున్నారనే అనుమానం కలుగుతోంది అంటున్నారు. ఈ అధికారుల వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉంది, కుట్ర ఉంది అనే అనుమానం కలుగుతోంది అంటున్నారు. ఇటువంటి అధికారులకు సంబంధించిన చరిత్ర ఏంటో తీయాలి, వాళ్ళపైన విచారణ చేయాలంటున్నారు ఆయన.
ఏ అధికారులు అయితే ఇటువంటి పేదల ఇళ్ళని కూల్చివేశారో, నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారో, ఆల్ ఆఫ్ సడన్ ఫిర్యాదు వచ్చిందే తడువుగా వెళ్ళిపోయి కూల్చేశారో, అటువంటి అధికారుల చరిత్ర ఏంటో తీసి వాళ్ళ వెనక ఎవరున్నారో తేల్చాల్సిన అవసరం ఉంది, వాళ్ళపైన విచారణ కూడా చేయాల్సిన అవసరం ఉంది అనేది జగ్గారెడ్డి చెప్తున్నమాట. ఆయన హైడ్రా చీఫ్ రంగనాథ్కి సూచన చేస్తున్నారు, అటువంటి అధికారులను గుర్తించండి, అటువంటి అధికారుల కారణంగా పార్టీకి ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది అని చెప్తున్నారు. కేవలం హైడ్రా చీఫ్ రంగనాథ్కు మాత్రమే కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ను కూడా కలిసి వాళ్ళకు కూడా చెప్పి తానే స్వయంగా హైడ్రా బాధితుల దగ్గరికి వెళ్తాను అని చెప్తున్నారు. తానే హైడ్రా బాధితులను కలిసి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుంటాను అని చెప్తున్నారు. ఓ పక్క హైడ్రా ఇప్పుడు కూల్చివేతలు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఆ కూల్చివేతలకు సంబంధించిన వీడియోల్ని బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేయటం, బీఆర్ఎస్ పార్టీకి కావాల్సిన ఎలక్షన్ మెటీరియల్ని కొంతమంది హైడ్రా అధికారులు అందజేస్తున్నారు వీడియోల రూపంలో అనేది జగ్గారెడ్డి అనుమానంగా ఉంది. కాబట్టి బాధితుల్ని తానే కలిసి వాళ్ళకి నిష్ట నిజంగా నష్టం జరిగితే ఆ నష్టమేంటో తెలుసుకుంటాను అని కూడా చెప్తున్నారు. హైడ్రా కారణంగా కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఇబ్బందులున్నాయి ఇలాంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో, హైడ్రా అంశంపైన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నోరు తెరవలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్న నేపథ్యంలో ఓ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా జగ్గారెడ్డి స్పందననే తొలి స్పందనగా చూడాలి హైడ్రా అంశంలో. ఆయన లేవనెత్తిన ఈ కోవర్టులు బీఆర్ఎస్ పార్టీకి ప్రయోజనం చేకూర్చే హైడ్రా అధికారులు అనే మాట రాజకీయంగా ఖచ్చితంగా దుమారం లేపబోతోంది. దీనిపైన రాజకీయంగా చర్చ జరగబోతోంది. నిజంగా అటువంటి అధికారులు ఉన్నట్టుగా హైడ్రా తేలిస్తే, నిజంగానే అటువంటి అధికారులను హైడ్రా గుర్తించగలిగితే, నిజంగానే హైడ్రా చీఫ్కో ప్రభుత్వానికో చెప్పకుండా కొంతమంది అధికారులు అటువంటి అత్యుత్సాహం చూపించారనే విషయం నిర్ధారణ అవుతే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేయబోతోంది, కాంగ్రెస్ పార్టీకి జూబ్లీ ఎలక్షన్లో కాస్త రిలీఫ్ను కూడా ఇవ్వబోతోంది.